ఎప్పుడు జరిగింది? నిన్న నిన్న పెట్టాల్సింది. ఏ రోజు లేట్ అనుకుంటా. రోజు లేట్ కదా, రోజు రెండు రోజులు.
నమస్కారం. ఈరోజు Machilipatnamలో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో మొన్న జరిగినటువంటి సంఘటన, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని అనరాని మాటలు ఇష్టానుసారంగా రెచ్చిపోయి Machilipatnam నియోజకవర్గంలో ఎవరు కూడా మాట్లాడాల, ఆయన్ని పవన్ కళ్యాణ్ గాడు, అరే పవన్ కళ్యాణ్ గా ఇష్టానుసారంగా ఇలా మాట్లాడి మేము నోటితో అనలేమండి, ఎందుకంటే ఆ మాటలు మా వల్ల కాదు. అలాంటి మాటలు మాట్లాడేసి రెచ్చగొట్టేసి ఆ యొక్క ఛానల్ ఒకటి ఉంది,
జనవాణి.
జన నాడి అంట, జన నాడి కాదు, జనాల మధ్యన చిచ్చు పెట్టే ఛానల్ అది. దౌర్భాగ్యమైన ఛానల్ కొన్ని ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఏంటంటే ప్రజల్ని గలిబిలి చేయడానికి ప్రశాంతంగా ఉన్నటువంటి Machilipatnamని హడావిడి హడావిడిగా చేసి గొడవలు చేసి సృష్టించాలని చూస్తున్నారు. Machilipatnamలో ఉన్నటువంటి ప్రజలు, కార్యకర్తలు, నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా ఉంటారు. వైసీపీ వాళ్ళతో కూడా అలాగే ఉంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు. నూట యాభై ఒకటి నుంచి యాభై పదకొండుకి పడిపోయామనేది అర్థం చేసుకోలేక కులాల మధ్య చిచ్చు పెడదామని చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీ వాడు తిట్టినప్పుడు మా వాడు తిట్టిన తప్పే అని మీరు అనలా, నేను అంటున్నాను ఇప్పుడు మా వాళ్ళు ఆ ఇంటికి వెళ్తాం తప్పే, చట్ట ప్రకారంగా కేసు పెట్టాలనుకున్నాం. అదే విషయాన్ని పోలీసు వారికి మేము ముందే చెప్పడం జరిగింది. వాళ్ళు వచ్చే లోపు ఈ లోపు Machilipatnam నుంచి కొంతమంది వచ్చి అక్కడ హడావిడి చేశారు తప్ప జనసేన పార్టీ కానీ కూటమి పార్టీ కానీ ఎంత పేదవాళ్ళు కానీ నియోజకవర్గంలో ఒక్క కుటుంబం ఉన్నా కూడా ఆ కుటుంబం జోలికి వెళ్ళే అధికారం ఎవరికీ లేదు. ఎందుకంటే మానవత్వం అనే ఉండాలి. ఇప్పుడు మనం మాకు పార్టీలు రాజకీయాలు అనేది కాదు. ఇది పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం, కులాలను కలిపే సిద్ధాంతం తప్ప ఏ కులాన్ని అనే పని లేదు. మొన్న అంటాడు పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టి, మీరు ఫలానా సామాజిక వర్గం దగ్గరికి వెళ్ళగలరా, ఫలానా వాళ్ళు జనబలంగా వెళ్ళగలరా అంటాడు. అసలు ఎవరు వెళ్తా అన్నారు? ఎవరు జోలికి వెళ్ళం, మమ్మల్ని తిట్టినా మేము తిట్టాం. ఎవరో కొంతమంది అన్నారు. కారణం ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, మోడీ గారిని కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, అంబేద్కర్ గారు, ఎవరినైనా సరే జనబలం ఉన్న నాయకుడిని అంటే పరిణామాలు ఎక్కడ ఏం జరుగుతాయి ఎవరికి తెలియదు. మన జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు, మేము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి వెళ్ళారు ఏంటి అని అడిగినప్పుడు ప్రెస్ మీట్లో, అవునండి జనం అదుపు తప్పితే ఏమైనా చేస్తారంట. మరి ఇక్కడ కూడా అదే పరిస్థితి, అక్కడే కాదు ఇక్కడ కూడా అదుపు తప్పే పరి మాటలు మాట్లాడినప్పుడు ఇలాగే ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ గోండాలు, ఆ రాజకీయ నాయకులు, పేర్ని నాని గారు వెనకగా తిరిగేవాడు కొంతమంది వైసీపీ గోండాలు తెలుసుకోవాలి. అంతే తప్ప ఇష్టానుసారంగా బురద చల్లితే ఇవాళ కులాల మధ్యన చిచ్చు పెట్టాలనుకుంటే ఏ కులం వాళ్ళు అంత అమాయకులు లేరు. మేమందరూ అన్నదమ్ముల్లా కలిసి ఉంటాం. మీరు రెచ్చగొట్టినంత మాత్రం ఎవరు రెచ్చిపోయేవాళ్ళు లేరు. మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏదో రౌడీజం పెరిగిపోయింది అంటున్నారు. మీరు అరప అడప యశ్వంతుని ఏం చేశారు? భోజనం చేసేవాడు మిమ్మల్ని ఏదో మాట అంటే జడ్పీ కన్వెన్షన్ హాల్లో పట్టుకుని కొట్టారా లేదా? కింద పడేసి పాతిక మంది తొక్కేశారు తోట యశ్వంతునికి.
తోటేశ్వరి
ఇది అన్యాయం కాదా? ఆ కేసు పెడితే కేసు కనీసం కట్టారా? కట్ల. అదే కాకుండా మొన్న కానూరులో బ్యానర్ చింపారని చెప్పి నైట్ పూట తీసుకొచ్చి చాణక్య ఎస్ఐ గారితో మూడు రోజులు బయటికి వదలకుండా ఇష్టానుసారంగా కొట్టారు.
యాదవ్
అది నిజం కాదా? ఇది అన్యాయం కాదా? ఎప్పుడన్నా మేము మా వాళ్ళు చేసిన తప్పు అన్నారా మీరు? బోరుగడ్డ అనిలు బోరుగడ్డ అనిలు నోటితో ఇవాళ మనవారు పుట్టాకిన అలాంటి మాటలు ఇష్టానుసారంగా మాట్లాడాడు. భార్యగా పవన్ కళ్యాణ్ గారి భార్యని, పిల్లలు, చిన్న పిల్లల్ని కూడా మాట్లాడాడు. తప్పు అని చెప్పారా? పార్టీలో తీశారు మీరు. జనసేన పార్టీ ఇప్పటికి పదిహేను మందిని సస్పెండ్ చేసింది. పార్టీ నమ్ముకుని ఇంచుమించు పార్టీ పెట్టిన పనిచేస్తున్నారు వాళ్ళు. అయినా కూడా తప్పు చేస్తే ఖండించే పార్టీ జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్కి నీతి నిజాయితీ ఉన్న పార్టీ. మీకులాగా తండ్రి సపోర్ట్లో డబ్బు చూసుకుని వచ్చిన పార్టీ కాదు, కష్టపడేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ మమ్మల్ని అయినా సరే తప్పు చేస్తే వెంటనే సస్పెండ్ చేస్తారు తప్ప ఎక్కడా కూడా ఊరుకునే ప్రసక్తే లేదు. అదే కాకుండా మీరు రెండవ డివిజన్లో యాదవుల కుర్రోడిని పట్టుకుని ఇష్టానుసారంగా కొట్టారు. మీ అబ్బాయి, మీ అబ్బాయి ఫ్రెండ్స్, అప్పుడు గుర్తు రాలేదు మీకు. అలాగే ఈ మన పోతేపల్లిలో ఈడే ప్రసాద, ఈడే యశ్వంతని పట్టుకుని రాత్రి ఇంటికి వెళ్ళి లాక్కొచ్చి కొట్టారు. అప్పుడు మీరేం మాట్లాడాల, మేము వెళ్ళి తీసుకొచ్చాం. ఆ రోజున చిలకలపూడి పోలీస్ స్టేషన్లో జీపులు ఎక్కించుకెళ్ళిపోయారు. వాళ్ళమ్మ పాపం, వాళ్ళంతా మా అమ్మ గొడవ ఆ రోజున కళ్ళంట నీళ్ళు పెట్టుకున్నారు పేదవాళ్ళు పాపం. ఆ రోజున మీకు ఈ కులాలు కనిపించాల. ఇవాళ మీరు రెచ్చిపోతున్నారు.
అలాగే బాపట్లలో ఒక అమర్నాథ్ అని టెన్త్ క్లాస్ చదువుకున్న కుర్రోడు ట్యూషన్కి వెళ్తా వాళ్ళ అక్కని ఏడిపించారని చెప్పి మాట్లాడితే అతను వెళ్తున్నామని ఆపి తగలబెట్టేశారు గడ్డి మోపులు పెట్టి.
అమర్నాథ్ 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 విక్రమ్.
అది అన్యాయం కాదా? చేసిన వాడిని మీరేం చేశారు? ఇలా అనేక రకాలుగా మీరు చేసిన పనులు దుర్మార్గాలు ఇన్ని ఇన్ని అన్ని కాదు. పెద్ద కరగ్రహారంలో మరి ఇద్దరు కుర్రాళ్ళని తీసుకెళ్ళి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి వాళ్ళనే ఫరీద్ అనేవాడు ఇష్టానుసారంగా కొట్టించాడు. అప్పుడు మీకు కనబడలా. అలాగే శారదానగర్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర చిన్న తెలిసి తెలియక తప్పు చేస్తే క్షమించాల్సింది పోయి ఇరవై ఆరు మీద మంది మీద ఇరవై మంది మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించావు. ఇది అన్యాయం కాదా? ఇప్పటికి వాళ్ళు నలిగిపోయారు, లోన్ వేసి కొట్టిన వాళ్ళు కొట్టకుండా కొట్టారు వాళ్ళని. పిల్లలు అన్నాక తెలిసో తెలియక అన్ని కులాల్లో అందరూ పిల్లలు తప్పులు చేస్తారు. పెద్దోళ్ళు తప్పురా అని చెప్పాల్సింది మనమే తప్పు చేస్తే అలాంటి వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, మీరు చేసిన తప్పులు మీరు చేసిన దుర్మార్గాల వల్ల ప్రజలు గుర్తుపెట్టుకుని రాత్రి పన్నెండింటి వరకు ఓటేసి మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. మిమ్మల్ని ముందు ముందు కూడా రేపు స్థానిక ఎలక్షన్లో కూడా మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో పెడతారు. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని పేర్ని నాని గారు కానీ పేర్ని నాని గారితో పాటు తిరుగుతున్న గోండాలు కానీ గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం.